ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నాకు ఇద్దరు బిడ్డలు చనిపోయారు. రెండు వేల పదిహేను సంవత్సరం యాభై రోజు ఉపవాసాల పండగకి వెళ్ళిన ఇద్దరు బిడ్డలు కడుపులోనే చనిపోయారు. అయితే మూడో పాప కూడా చనిపోతుందని చెప్పబట్టి నేను అక్కడికి వెళ్ళాను. నాకు అమ్మాయిని ఇచ్చాడు. అమ్మాయి పేరు షారూన్ గారు అని పెట్టుకున్నాను.
చూడండి, ఇద్దరు బిడ్డలు కడుపులో చనిపోయారంట. కానీ ఆశతో అమ్మ తొమ్మిదో నెలలో చనిపోయారు ఇద్దరు పిల్లలు కూడా.
తొమ్మిది నెలల నుండి చనిపోయారు మేడం. అబ్బాయి అమ్మాయి చనిపోయారు మేడం.
అక్కడికి వచ్చిన తర్వాత ఈ గర్భం నిలబడింది.
అవును మేడం, ఈ అమ్మాయి కూడా చనిపోతుందని చెప్పారు.
చనిపోద్దని డాక్టర్ చెప్పారు, కానీ చక్కని బిడ్డనిచ్చాడు.
అవును,
చూడండి ఎంత ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచాడు. ఫిఫ్టీ డేస్ రెండు వేల పదిహేను సంవత్సరంలో ఈ కుటుంబం వచ్చిందంటండి. కడుపులో బిడ్డనిచ్చి నిలబెట్టాడు. ఒకవేళ టీవీ ప్రోగ్రాం చూస్తుంటే చూడండి, ఈ గర్భాన్ని నిలబెట్టిన దేవుడు నీ కుటుంబంలో కూడా అద్భుతం చేస్తాడు.
అటు.
ఎక్కడున్నా ఒకవేళ బెల్లంపల్లి పట్టణానికి రావాలనుకుంటే శనివారం రా, లేదంటే మీ ప్రాంతాల్లో జరిగే సభలకి మీరు అటెండ్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రభు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిద్దాం.
నా పెళ్ళి అయి పదిహేను సంవత్సరాలు అయితే నేను గౌరశీరులో నేను చూపించుకుంటే, అమ్మ నీకు పిల్లలు గారు, నీ పిల్లలు నీ గర్భసంచి చిన్నగా ఉన్నాయి, నీ పిల్లలు అసలే గారని చెప్పింది. చెప్పిన తర్వాత ఏం చేసినామంటే మేము ప్రార్థనకి వెళ్ళినాం. ఇక్కడ ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది పాస్టర్లు ఇక్కడ వచ్చి పేరు చేసిర్రు. అప్పుడు మూడు సంవత్సరాల క్రితంలా అయితే పాస్టర్లు పేరు చేస్తే గర్భఫలాలు లేని వాళ్ళు నిలబడమని అంటే మేము నిలబడ్డాము. అప్పుడు ఏం చేసి నేను మళ్ళీ వచ్చేసరికి నీ కొడుకు బిడ్డ అవుతుందని ప్రార్థన చేసినప్పుడు నాకు బిడ్డ పుట్టింది. ఇప్పుడు సంవత్సరంన్నర బిడ్డ పుట్టి నేను సాక్ష్యాలు చెప్పాలని అనుకున్నాను, వచ్చి చెప్పిన. నేను కూడా అంత పదిహేను సంవత్సరాలు లేరమ్మా.
Praise the Lord. ఎన్ని సంవత్సరాలు లేరమ్మా పిల్లలు? పదిహేను సంవత్సరాలు. డాక్టర్స్ పిల్లలు పుట్టరని చెప్పారు,
నీ గర్భసంచి చిన్నగా ఉందమ్మా, అసలు నీ పిల్లలే పుట్టరు.
పుట్టరన్నారు. రెండు వేల పదమూడులో సహోదరి ఇక్కడ నల్గొండ సభల్లో అటెండ్ అయిందండి.
అవును
మేము ఎవ్రీ మీటింగ్లో పిల్లలు లేని వారు లేచి నిలబడి ప్రాణి దైవజనుడు ప్రార్థన చేస్తాడు.
అవును,
చూడండి, ఆ సహోదరి నిలబడింది. ఆ రోజు దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ.
దేవుని
చూడండి, డాక్టర్స్ పిల్లలు పుట్టరు అని సర్టిఫై చేసిన పరమ వైద్యుడు ఆమె గర్భాన్ని తెరిచి ఆమె చేతిలో మంచి బిడ్డనిచ్చిన యేసయ్యకే మహిమ కలుగును గాక. ఫిఫ్టీన్ ఇయర్స్ అట, పదిహేను సంవత్సరాలు బిడ్డలు లేని తల్లిగా ఈమె ఉన్నది.
అవును.
ఎంతో వేదన పడి ఉండొచ్చు, ఎంతో మంది వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు. కానీ యేసయ్య చూడండి, ఆమె యొక్క వేదనను చూసి ఆమె గర్భాన్ని తెరిచాడు. ఖచ్చితంగా ఈమె గర్భాన్ని తెరిచి పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము నల్గొండ వచ్చేటప్పటికి నువ్వు చేతిలో బిడ్డతో ఉంటావని దైవజనుడు ఏ ప్రవచనం చెప్పాడో ఆ ప్రవచనాన్ని ప్రభు నెరవేర్చి చక్కటి కుమార్తెనిచ్చాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, అందరం దేవుని స్తుతిద్దాం. ఈరోజు మీ జీవితంలో టీవీ ప్రోగ్రాం చూస్తున్న బిడ్డలు లేని స్థితిలో ఉంటే ఎంత చక్కటి బిడ్డని ఎన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చిన దేవుడు మీకు కూడా ఇస్తాడు. ఇక్కడ కూర్చున్న మీరు అందరి జీవితంలో యేసయ్య అద్భుతం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
కల్వరి ప్రత్యక్షత ప్రేక్షకులకు మా హృదయపూర్వకమైన వందనాలు.
మరిన్ని సాక్ష్యాల కొరకు, వాక్య సందేశాల కొరకు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord.